అందరూ నమస్కారం అండి. ఈరోజు ఆటోనగర్లో జరిగిన దుర్ఘటన చాలా బాధాకరమైనది. నిన్న వైఎస్ఆర్సీపీ సమావేశం, బహిరంగ సమావేశం ప్రజలు చూస్తే చాలా ఆదరణ ఇచ్చి దాదాపు 3000 పైన మంది జనం వచ్చారు. ఈరోజు ఇది జరగడం మనం అందరం అంటే నిన్న జరిగిన సభలో రెహమాన్ గారు మాట్లాడారు, అబ్దుల్ రెహమాన్ గారు. సాయంత్రం 4 గంటలకి ఆయన స్వర్గస్థులయ్యారు. ఆయన చనిపోయిన తర్వాత ఈరోజు 1:30 గంటకి మేము అంత శ్మశానంలో ఉన్నాం, ఆయన అంత్యక్రియల కోసం. ఆ టైంలో సంఘటన జరిగితే పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఏదో మేము కావాలని మేము చేసినట్టు చెప్తున్నారు. కావాలని చేసినట్టు కేసు పెట్టారు, తప్పనిసరిగా కేసు పెట్టండి. ఎవడెవడే చేశాడో అందరినీ లాక్కొని వచ్చి జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది మానవత్వానికి వ్యతిరేకంగా చేసిన పని అంటారు కదా, తప్పనిసరిగా చేయాలా. అక్కడున్న చూశారు, స్పార్క్ వచ్చి గాలిలో కింద స్పార్క్ పడ్డ తర్వాత అక్కడ ఆకులు తగిలి ఆ ఆకుల ద్వారా ఆయిల్ తగలబడి బళ్ళు తగలబడ్డాయి. తప్పనిసరిగా సాయం చేయండి, మీరు సాయం చేయడానికి ఎవరు వ్యతిరేకించరు. కానీ దీన్ని కూడా రాజకీయం చేయడం అంటే అంత మించి దారుణం ఏది లేదు. ఎవరెవరి అనుమానం ఉందో తప్పనిసరిగా కేసు పెట్టండి, అందరిని తీసుకొని వచ్చి జైల్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఒకళ్ళు తప్పు చేస్తుంటే, తప్పు చేయకపోతే మాత్రం మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి. మీరు మీ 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 పార్టీలో ఉన్నటువంటి సంస్కృతి, మీ పార్టీ ఆఫీసులు మీరే తగలబెట్టుకొని ఎవరో తగలబెట్టారని చెప్పి మీరు చెప్పుకున్న సంస్కృతి మీ దగ్గర ఉంది. మా దగ్గర ఆ సంస్కృతి లేదు. మేము మంచితనంగా వెళ్తాం, మానవుల దగ్గరికి మానవత్వం వెళ్తాం, మంచితనం ఓట్లు అడుగుతాం, మంచితనం గెలుస్తాం. మీరు వేరే వేరే విధంగా వెళ్ళి మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, లేకుంటే పార్టీల మధ్య చిచ్చు పెట్టే విధంగా తగలబెట్టి చేసే సంస్కృతి మా దగ్గర లేదు. కాబట్టి మేము ఎప్పుడు స్ట్రైట్గా వెళ్తాం, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఓట్లు వస్తాయి, మేము గెలుస్తాం. మీరు ఓడిపోతున్నారని చెప్పి ఏదో వంకతో ఈ విధంగా చెప్పడం చాలా దారుణ విషయం.